రాజోలు నియోజకవర్గంలో ముఖ్యంగా రాజోలు టౌన్లో ఈ రోజున ప్రభుత్వ కాలేజీలో ఈరోజు దివ్యాంగుల కోసం ఒక శిబిరాన్ని నిర్వహించడం జరిగింది. భారత ప్రభుత్వ సంస్థ ALIMCO, Artificial Limbs Manufacturing Corporation of India వారు మూడు వందల ఎనభై ఐదు మందికి డెబ్భై ఏడు లక్షల రూపాయలతో సుమారుగా ఆరు వందల ఎనభై ఉపకరణాలని వారి ప్రయోజనం కోసం, దివ్యాంగుల ప్రయోజనం కోసం అందజేయటం జరిగింది. నవంబర్ ఆరో తారీఖున ఒక క్యాంపు కండక్ట్ చేశారు. ఆ క్యాంపులో రకరకాలైన ఈ డిసబిలిటీస్, అంగవైకల్యాలను గుర్తించడం జరిగింది. వినకలే వినలేకపోవటం, చూడలేకపోవటం, మాట్లాడలేకపోవటం, నడవలేకపోవటం, అలాగే పనులు చేసుకోలేకపోవటం, ఇలాంటివన్నీ కూడా ఈ రోజున అంగవైకల్యాలుగా ఉన్నాయి. వీటిని టెక్నాలజీ సహాయంతో అటు మోటార్ బైక్ లాంటి, బ్యాటరీ ఆపరేటెడ్ బై బైక్స్ లాంటి, లేకపోతే హీరింగ్ ఎయిడ్స్, అట్లాగే మాట్లాడటానికి, చూడటానికి వేరు వేరు రకాలైన టెక్నాలజీస్ వచ్చిన రోజు. కాబట్టి ఇవన్నీ కూడా మనం సమాజంలో మన సహోదరులైన దివ్యాంగ సహోదరులైన ప్రతి ఒక్కరికి కూడా ఈ టెక్నాలజీని వారికి అందజేయాల్సిన బాధ్యత మనది. వారిని జీవన స్రవంతిలో తీసుకురావాల్సిన తీసుకురావాల్సిన బాధ్యత మనది. గతంలో అయితే ఎలాంటి టెక్నాలజీస్ అందుబాటులో లేకపోవటం, వారికి పూర్తిగా ఒక ఈ అంగవైక వైకల్యాన్ని దాటి వారు మామూలు మనిషిగా పనిచేసుకోలేని పరిస్థితి ఉండేది. ఈరోజు అది లేదు. లెగ్స్ లేకపోయినా, రెండు కాళ్ళు లేకపోయినా కూడా కాంపిటీషన్స్, రన్నింగ్ కాంపిటీషన్లో పార్టిసిపేట్ చేస్తున్న రోజు ఇది. చెవులు లేకపోతే ఈ లిపి కూడా అంత డిఫరెంట్గా ఉన్న పరిస్థితి ఇది. ఈ రోజున చూసినట్టయితే ఐఏఎస్ ఆఫీసర్లుగా కూడా అంగవైక వైకల్యం ఉన్న వాళ్ళు పనిచేస్తూ ఉన్న రోజు. అంటే మనం ఇలాంటి ప్రతిష్టాత్మకమైన పోస్టులు కూడా వాళ్ళు ఆత్మస్థైర్యంతో చేస్తున్న చేస్తున్న రోజులు.
దానికి వారందరినీ కూడా మనం ప్రిపేర్ చేయాలి, సహకరించాలి. దానిలో భాగంగానే ఈరోజు ఈ కార్యక్రమాన్ని టేకప్ చేసాం. వచ్చే రోజుల్లో కూడా తప్పనిసరిగా మరో ఆరు నెలల్లో మళ్ళీ గుర్తు గుర్తింపు కార్యక్రమాన్ని చేసి ఎక్కువ భాగాన్ని మొబిలైజ్ చేసి చూస్తూ ఉన్నాం. నాలుగైదు వేల మంది సుమారుగా అంగవైకల్యంతో బాధపడుతున్న వాళ్ళు మన నియోజకవర్గంలో ఉన్నట్టుగా నాకు ఈ ఈ దివ్యాంగ సహోదరులు నా దృష్టికి తీసుకొస్తూ ఉంటారు. కాబట్టి వీరి ప్రయోజనం కోసం, వీరి బాగోగుల కోసం ప్రయత్నించడం తప్పనిసరిగా ఈ కూటమి ప్రభుత్వం యొక్క లక్ష్యం. కూటమి ప్రభుత్వం ఈ రోజున చూసినట్టయితే ఆరు వేల రూపాయలు పింఛనుగా ఇస్తూ ఉన్నారు. పదిహేను వేల రూపాయలు హండ్రెడ్ పర్సెంట్ డిసెబిలిటీ ఉన్న వాళ్ళకి ఇస్తూ ఉన్నారు. అలాగే లోన్స్ ఉన్నాయి, లేకపోతే ఈ స్కూటర్ లాంటివి ఇచ్చే అవకాశం ఉంది. ఇవన్నీ కూడా మనం మొబిలైజ్ చేసుకోవాలి తప్పనిసరిగా. ఇవన్నీ కూడా వారికి అందజేసే బాధ్యత కూటమి ప్రభుత్వం తరపున మా నియోజకవర్గంలో మేము తీసుకుంటామని, మా మూడు పార్టీలు కూడా మేమందరం కూడా దీని మీద ఖచ్చితంగా పనిచేసి వీరందరి ప్రయోజనాలు కాపాడుతామని, ఈ రోజున కార్యక్రమానికి వచ్చిన వాళ్ళ వాళ్ళందరూ కూడా ఎంతో సంతోషపడటం, వారందరికీ కూడా నేను అభినందనలు తెలియజేయటం జరిగింది. మరిన్ని కార్యక్రమాలు ఈ దివ్యాంగుల కోసం చేసుకొని మా నియోజకవర్గంలో ఉన్న ప్రతి ఒక్కరికి, దివ్యాంగులందరికీ కూడా సహాయ సహకారాలుగా ఈ కూటమి ప్రభుత్వం నిలబడుతుందని మరొక్కసారి హామీ ఇచ్చుకుంటూ సెలవు తీసుకుంటాను.